ఏం లేదు సార్, ప్రతిసారికి ప్రతి సిఐ గారికి కాల్ చేయాల్సి వస్తుంది.
ప్రతిసారి ఫోన్ చేయాల్సి వస్తుంది, సిఐ గారు కాల్ చేయాల్సి వస్తుంది.
అంటే ఏదైనా స్పెసిఫిక్గా మనకి కన్సిస్టెంట్గా వీళ్ళు వెళ్తారని తెలిసిందంటే మనకి ఇబ్బంది ఉండదు. అలాంటి ఏదైనా ఉందంటే మీరు లిస్ట్ లాగానే ప్రొవైడ్ చేయండి.
పర్టిక్యులర్గా అంటే వీళ్ళు కొంతమంది
అంటే ఎక్కడ స్పెసిఫిక్ ఏరియానే ఉన్నాయా? అంటే మామూలుగా
ఈ తాడేపల్లి.
నుంచి వస్తున్నారు. Krishna canal junction sir, మన తాడేపల్లి railway station Krishna canal junction.
అంటే జనరల్లీ మనకి గుడ్ ఈవినింగ్ అందరికీ. సో మన ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ వర్షం ఎక్కువ పడడం వల్ల మన గుంటూరు డిస్ట్రిక్ట్ వరకు సెప్టెంబర్ ఫస్ట్ ఆఫ్టర్నూన్ నుంచి కూడా మనం అలర్ట్గా కొన్ని ప్రికాషనరీ మెషర్స్ తీసుకున్నాము. కొన్ని దీంట్లో వరదల్లో అఫెక్ట్ అయిన వాళ్ళ పైన కూడా మనము వాళ్ళని ఎవాక్యుయేషన్ చేయడం అలాంటి పనులు చే చేస్తున్నాం జరిగింది. ఈ రోజు థర్డ్కి కొన్ని వరదలు అంటే ఫస్ట్ ఆఫ్టర్నూన్కే అంటే thirty first August thirty first నుంచి వర్షం గట్టిగా స్టార్ట్ అయింది. సెప్టెంబర్ ఈవినింగ్ వరకు కూడా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ అవర్స్ గట్టిగా వర్షం పడడం వల్ల కొన్ని గ్రామాలు ముంపులకి గురి అయింది. ఎస్పెషల్లీ మనకి కొల్లిపార మండలు కొంచెం, అదేవిధంగా కొన్ని పెదకాకానిలో కూడా కొంచెము ప్లేసెస్ ముంపడం ముంపుకు గురి అయింది. And more than that Thullur మండలంలో కూడా కొన్ని ముంపులు ఎక్కువ అయ్యాయి. ఎస్పెషల్లీ మనకి పెద్దలంక లంక కొంచెం మనం ఛాలెంజ్ అయింది. దాంట్లో ఉన్న ప్రజలను అందరినీ కూడా మనం వెకేట్ చేయడం జరిగింది. దాదాపు ఒక రెండు వందల మంది వరకు కూడా అందులో చాపర్తో పాటు కూడా మనం ఎవాక్యుయేషన్ చేయడం జరిగింది. తర్వాత ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ సపోర్ట్తో పాటు కూడా ఎవాక్యుయేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా కొల్లిపార లిమిట్స్లో కూడా చాలా గ్రామాల్లో మనం ఎవాక్యుయేషన్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా మనకి తాడేపల్లి లిమిట్స్ వచ్చిన వరకు కొంచెం ఈ మహానాడు, సీతానగరం అన్ని కూడా కొన్ని ముంపులకు గురి అయ్యి యాక్చువల్లీ అంటే లైఫ్ లాస్ అనేది ఓన్లీ మనకి పెదకాకాని లిమిట్స్లో ఫస్ట్ డే మన స్కూల్ వివా స్కూల్ నుంచి మనము పక్కన ఉన్న గ్రామాలకి టూ కిలోమీటర్స్ ఉన్న గ్రామానికి వెళ్ళినప్పుడు ఒక చిన్న వాగుల్లో ఆల్టో కార్లో ఒక ముగ్గురు చనిపోయారు, ఇద్దరు పిల్లలతో పాటు ఒక మ్యాథ్స్ టీచర్. అది ఒక్కటి తప్ప రిమైనింగ్ ఎక్కడ కూడా మనం ఏ సంఘటనలు జరిగినా సక్సెస్ఫుల్గా చేయగలిగాము. ఇంకా నెక్స్ట్ ఈ రోజు కూడా రేపు కూడా కొంచెం కేర్ఫుల్గా అబ్జర్వేషన్ చేసుకుంటాము. ఫర్దర్గా వేరే ఏదైనా మన హెల్ప్ లైన్ నెంబర్ కూడా పోలీస్ తరపు నుంచి కూడా హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి అంత అంటే వచ్చిన కాల్స్ వరకు మనం ఎవాక్యుయేషన్ చేయడం మాక్సిమం మన తరపు నుంచి చేసాం. ఈవెన్ కొన్ని చోట్ల ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ సపోర్ట్ లేకుండా మన కంట్రీ బోట్స్ని కూడా వాడుకుని కొన్ని ఎవాక్యుయేషన్ చేయడం జరిగింది. యాజ్ అ పోలీస్ తరపు నుంచి ఒక చాలా ఒక సాటిస్ఫాక్టరీగా ఈ టూ త్రీ డేస్ కష్టపడినా దాని ఒక సాటిస్ఫాక్షన్ ఇంకా ఉండడం ఫీల్ అయ్యాము. అదేవిధంగా మనకి వారధి కూడా అదేవిధంగా మనం ప్రకాశం బ్యారేజ్ కంప్లీట్గా క్లోజ్ చేయడం జరిగింది. అదే కాకుండా మనకు వారధిలో కూడా ట్రాఫిక్ ఫ్లో కానీ, అదేవిధంగా కాజా టోల్ ప్లాజాలో కూడా మన మంగళగిరి పోలీస్ తరపు నుంచి కూడా బాగా కష్టపడ్డారు, అందరికీ తెలిసినదే. కాజా టోల్ ప్లాజా ఫస్ట్ మనకి ఈవినింగ్ కొంచెం అఫెక్ట్ అయింది, కానీ within two and half hours to three అవర్స్లో నీళ్ళు అందరినీ కూడా ఎవాక్యుయేట్ అంటే నీళ్ళని కొన్ని డీ డీవాటరింగ్ చేస్తూ అంటే ట్రాఫిక్ యాజ్ యూజువల్ వెళ్తున్నట్టు మనం కొన్ని చేయగలిగాము. కొన్ని పక్కన ఉన్న డిస్ట్రిక్ట్స్ కూడా సపోర్ట్ ఇచ్చారు, కొన్ని డైవర్షన్కి చేసి మనం హ్యాపీగా సక్సెస్ఫుల్గా చేసినట్టు ఒక కాన్ఫిడెన్స్ ఉంది.
సరే, అంతమంది పోలీస్ సిబ్బందిని వినియోగించారు.
మనకి దాదాపు మనకి ఎంటైర్ డిస్ట్రిక్ట్ నుంచి కూడా ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఫిఫ్టీ మెంబర్స్ వరకు దీంట్లో కంప్లీట్గా దీంట్లో పెట్టడం జరిగింది. కొంచెము మనకి వెస్ట్, ఈస్ట్ తర్వాత టు ఎన్ ఎక్స్టెంట్ మనకి సౌత్ ఈ సబ్ డివిజన్స్ అంటే ప్రత్తిపాడు కానీ, అదేవిధంగా పొన్నూరు సైడ్ కానీ, కొంచెం తెనాలిలో కూడా పొన్నూరు, అదేవిధంగా ప్రత్తిపాడు అటువైపు నల్లపాడు, ఈ లిమిట్స్ అన్ని కూడా కొన్ని అఫెక్ట్ అనేది చాలా తక్కువ ఉండేది. మేడికొండూరు, వట్టిచెరుకూరు అదన్నీ కూడా. అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ సబ్ డివిజన్ కూడా కొన్ని వరద వల్ల తక్కువ ఇబ్బంది వచ్చింది ఫస్ట్ డే తప్ప. కాబట్టి అక్కడ ఉన్న సిబ్బందులు అందరినీ కూడా మొబిలైజ్ చేస్తూ తాడేపల్లి, తెనాలి యాజ్ వెల్ యాజ్ మనకి మంగళగిరి ఈ ఏరియాస్లో పోస్ట్ చేస్తూ ట్రాఫిక్ కమ్ ఎవాక్యుయేషన్ని మనము చేయడం జరిగింది.